Praise the Lord. దైవికంలో మనల్ని డిస్ట్రాక్ట్ చేస్తూ శోధింపజేసే వాటిని మనం పెద్దగా గమనించం. కానీ అందని వాటి వైపు చూస్తూ ఊహల్లో జీవిస్తే ఇంకేముంది? నా కలలు, నా ఆశలు అన్న భావం పెరిగే కొద్దీ వాస్తవానికి దూరమవుతూ ఉంటాం. నిజానికి నీ వాస్తవికతలోనే నీ వర్తమానం యొక్క పవిత్రత ఉంది అంటే అప్పుడు ఊహల్ని వదిలేసి వాస్తవాన్ని అంగీకరించాలి. వాస్తవాన్ని అంగీకరించాలి అంటే అంకితభావము, కార్యాచరణ. నీ వాస్తవమే దైవబలంగా, దేవుని దర్శనంగా అంగీకరించాలని యాకోబు పత్రిక నాలుగు పదహైదులో ప్రభువు చిత్తమైతే మనం బ్రతికి ఉండి ఇది అది చేతుమని చెప్పుకొనవలెను. ఇప్పుడైతే మీ డంబముల యందు అతిశయపడుచున్నారు, ఇట్టి అతిశయం చెడ్డది. కాబట్టి మేలైనది చేయ నెరిగియు అలాగు చేయని వారికి పాపము కలదు. నిజమే, కనపడని వాటిని మరి వాటి కొరకు మనం ఆశపడుతుంటాం, అభిప్రాయపడుతుంటాం. అయితే డంబముల యందు అతిశయపడొద్దు. ఇప్పుడు చేయనెరిగిన వాస్తవము మీరు మీ దేవునికి కనపరిచే పవిత్రత అయి ఉంది అంటే చేయనెరిగినది చేయకుండా మానేసి ఏదో చెయ్యాలి, అది చెయ్యాలి, ఇది చెయ్యాలి, అప్పుడు చేయాలనుకున్నాను, ఇట్లాంటివి కాలవర్తమానాలలో జీవించడం కాదు. వాస్తవికతలోనే నీ యొక్క పవిత్రత కనపరచడానికి నువ్వు చేయగలిగింది చేయమని దేవుడు చెప్తున్నాడు. కాబట్టి చూపు మళ్లించే వాటిని ఎదుర్కోవడానికి ఊహల్ని, కలల్ని, ఆశల్ని వదిలిపెట్టి వాస్తవమే నీ యొక్క పవిత్రతకు అంగీకారంగా కార్యాచరణ కలిగి అంకితాభావంతో మేలైనది చేయనెరిగినది చేద్దాం. ఏమంటారు? దేవుడు మిమ్మల్ని దీవించును గాక.